పెళ్లి వేడుకలో ఒక్కొక్క తంతు వెనుక ఒక్కో పరమార్థం దాగి ఉంది. తెలుగువారి పెళ్లి పద్ధతిలో జీలకర్ర బెల్లం పెట్టి వరుడు వధువు మెడలో మంగళసూత్రం కడితే పెళ్లి పూర్తి అయినట్టు. ఈ మంగళసూత్రం కట్టుట వెనుక ఒక పరమార్థం దాగి ఉంది. పెళ్లి కొడుకునైన నేను పెళ్లి కూతురువైన నీ మెడలో మాంగల్యం కడుతున్నాను. నా జీవనం ఈ క్షణం నుండి ప్రారంభం. నిండు నూరేళ్లు పూర్ణ ఆయుష్షుతో మనం కలిసి ఉండాలి. రెండు తాళిబొట్లు గౌరీశంకరులు పరస్పరం ఒక్కటై అత్తింటి వారిని పుట్టింటి వారిని రెండు తాళిబొట్ల వలె కలిపి ఉంచి సుఖంగా జీవితాన్ని గడుపుదామని పరమార్థం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.